నా పేరు Sunil Kumar అండి. Form India, this Netherland based company. I'm looking of Cherlapally complete industry area. ఇది dealer of power tools, farm tool. దీంట్లో డిఫరెంట్ టైప్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. దీంట్లో జిగ్సాస్ ఉన్నాయి, గ్రైండర్స్ ఉన్నాయి, బ్లోవర్స్ ఉన్నాయి, డై గ్రైండర్స్ ఉన్నాయి, టైల్ కటర్స్ ఉన్నాయి, బ్లేడ్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్ చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి.
నా పేరు శివకృష్ణ, నేను తెలంగాణ స్టేట్ హెడ్. 20+ కంట్రీస్లో మన సప్లై అవుతున్నాయి సార్. ప్రజెంట్ మన ఇండియాలో ఆల్మోస్ట్ సౌత్ ఇండియాలో ఆల్మోస్ట్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. అలాగే నార్త్ ఇండియాలో కూడా మ్యాక్సిమం స్టేట్స్లో ఉంది ప్రోడక్ట్. సో ఇది చాలా హెల్ప్ఫుల్ అండి మాకు. ఈవెన్ మన చర్లపల్లిలో కూడా 12 ఇయర్స్ నుంచి ఇంతవరకు కండక్ట్ చేయలేదు. సో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కస్టమర్స్కి మా ప్రోడక్ట్ రీచ్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంది. మేము కూడా ఇది చర్లపల్లిలో ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నాం, డీలర్ కూడా ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నారు. సో కస్టమర్స్ రెస్పాన్స్ కూడా బాగుంది, అందరూ వచ్చి అందరూ రీచ్ చేస్తున్నారు. స్టాల్స్ కూడా మాకు కూడా నెంబర్ ఆఫ్ టూల్స్ కూడా బుకింగ్ అయినాయి, చాలా హ్యాపీగా ఉంది సార్.